అది సక్సెస్ వచ్చే అది it gives a great energy మనం ముందుకు వెళ్ళడానికి, అడుగేయడానికి, సెటిల్ అవ్వడానికి, ఒక ఇల్లు కొనుక్కోవడానికి, ఒక కారు కొనుక్కోవడానికి, ఎంతో లైఫ్లో ప్లాన్ చేయడానికి, ఎన్నో విషయాలు ఆ సక్సెస్ మనకి చాలా ఎనర్జీ ఇస్తుంది. So success is very important. Every success లేకపోతే నేను ఎప్పుడో చెప్పినట్టున్నాను, అది ఫిలిం నగర్ లోపల వెళ్ళలేము, అలా నేరుగా హైటెక్ సిటీ అలా వెళ్ళిపోతూ ఉండొచ్చు. అలా ఏదో ఒకలాగా చూస్తారు మనల్ని, సక్సెస్ అలా చూస్తారనమాట. సో మేము ప్రే చేసుకున్నదల్లా ఒక సక్సెస్ కోసమే. ఒక ప్రొడ్యూసర్కి ఒక సక్సెస్, ఒక ధైర్యంగా, ఒక గొప్పగా, ఒక నిజంగా ఒక సక్సెస్ ఇచ్చి చెప్పుకోవడానికి ఈరోజు చాలా చాలా కష్టంగా ఉంది. నెగటివ్ ట్రోల్స్, నెగటివ్ ట్యాగ్స్ ఎంతో అసలు ఎంతో వేసి ఇప్పుడు దీని వెనకాల ఒక ప్రొడ్యూసర్, ఒకటి నిర్మాత ఉన్నాడు. అది కూడా తను ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో ఊరంతా వెతికి చాలా డబ్బులు తెచ్చుకుని, సొంత డబ్బు కాకుండా ఫైనాన్స్కి తెచ్చుకుని ఒక సినిమాలో పెట్టేటప్పుడు ఆ కష్టం, అది మీరు పెట్టే ఆ నెగటివ్ ట్రెండ్స్లో ఎంత ఒక ప్రొడ్యూసర్ ఎంత ఎంత కూలిపోతున్నాడో మీకు తెలియదు. అది చాలా కష్టమైన విషయం. ఇక్కడ సినిమాలు రావడానికి సరే ఎంతో ఇంపార్టెంట్ అయిన వాళ్ళు మన ప్రొడ్యూసర్స్. వాళ్ళు ఎంతో మనకి దేవుడు లాంటి సమానం. వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి మనం. అది అందరి ఫ్యాన్స్కి ఒక బాధ్యత ఉంది, అందరి హీరోస్కి, అందరికీ, మ్యూజిక్ డైరెక్టర్స్కి, ఎవ్రీ టెక్నీషియన్, ఒక లైట్ బాయ్, ఒక అన్నం పెట్టేవాడు కూడా ఒక ప్రొడ్యూసర్ని దేవుడిలాగా చూడాలి. అంటే ఈరోజు వరల్డ్ అంతా ఒక తెలుగు సినిమాని చాలా గర్వంగా చూస్తుంది. తెలుగు సినిమా is shining. ఏ తమిళ డైరెక్టర్కి వెళ్ళినా సార్ తెలుగులో ఒక సినిమా చేయాలి సార్, మంచి హీరో చెప్పండి అంటాడు. ఏ మలయాళం డైరెక్టర్కి వెళ్ళినా ఒక తెలుగులో ఒక సూపర్ సబ్జెక్ట్, ఎక్స్ట్రాడినరీ సబ్జెక్ట్ తెలుగులో ఒక సబ్జెక్ట్ చెప్పాలి. ఏ కన్నడ దగ్గరికి వెళ్ళినా ఒక తెలుగులో చెప్పాలంటున్నారు. హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొన్న నేను బేబీ జాన్ చేసినప్పుడు కూడా తెలుగులో ఒక సూపర్ సబ్జెక్ట్ చేయాలి బ్రదర్ చెప్పండి అంటున్నారు. This is how Telugu cinema shining today. మనమే మన సినిమాని చంపేసుకుంటూ ఉంటే ఏంటి, ఏం బతుకు బతుకుతున్నాం మనం యాక్చువల్గా అర్థం కావట్లేదు. అంటే బాధగా ఉంది. ఒకరు ఒక ఓపెన్గా ఒక సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం. అది ఎంత దురదృష్టం అవుతుంది, అది ఎంత ఎంత వర్స్ట్ థింగ్. మనం గర్వంగా మనం చెప్పుకోవాలి కదా, మన తెలుగు సినిమా అనేది చాలా గొప్పది, సినిమా అనేది చాలా గొప్పది కదా. ఇండివిజువల్గా మీరు కొట్టుకు చావండి, మేము దాని గురించి ఏమనట్లేదు, బట్ సినిమాని చంపేయకండి, అది కరెక్ట్ కాదు, అది చాలా చాలా రాంగ్. అది ఏ సినిమాకి జరగకూడదు. అది నేను I pray అది నేను వెళ్తాను, అది what ever it is. ఇప్పుడు నేను తప్పు చేశానా, నా సైడ్ ఒక తప్పు ఉంటే అది ఎవరితో పెట్టుకోను. ఆ రోజు రాత్రి 12ంటికి నా పైన నేను తప్పు చేశానంటే ఆడ పైన కాళ్ళు పడైనా వాడిని క్షమాపణ అడుగుతాను. ఆ 12 o'clock I finish the job. Next రోజు when I'm getting up, I don't want any enemies in my life. పొద్దున్న లేస్తామో లేదో తెలియదు, ఈరోజు పడుకుంటాం, పొద్దున్న లేస్తామో లేదో తెలియదు. నువ్వు ప్రామిస్ చేయి రేపు పొద్దున్న లేస్తామని.
You don't know what can anything can happen for anyone in the night. So ఎందుకు ఇంత నెగటివిటీ? ఒక మనిషి బతకడం, కోవిడ్లో చచ్చాం కదా, అందరం చచ్చిపోయాం కదా, ఇండస్ట్రీ చచ్చిపోయింది. మళ్ళీ లేపి మళ్ళీ తీసుకొచ్చి పెద్ద పెద్ద డైరెక్టర్స్ మన సినిమాని మన తెలుగు సినిమాని ఎక్కడికో తీసుకెళ్తున్నారు, ఎక్కడికో తీసుకెళ్తున్నారు వరల్డ్ వైడ్. ఈరోజు మాకు అఖండ నుంచి అసలు whatever it is, Telugu cinema is flying high. జపాన్లో సినిమా రిలీజ్ అవుతోంది, అమెరికాలో 10 మిలియన్ 15 మిలియన్ కొడుతోంది, ఆస్ట్రేలియాలో సినిమా రిలీజ్ అవుతోంది, అసలు వరల్డ్ కార్నర్స్, నార్వేలో ఫస్ట్ షోలు పడుతున్నాయి, ఎక్కడెక్కడో ఏవో జరుగుతున్నాయి, ఆఫ్రికాలో రిలీజ్ అవుతోంది, ఇంకా సౌత్ అమెరికా కూడా అయిపోతున్నాయి అనుకుంటా, ఇంకా we will go there. Telugu వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు, అంత చాలా చాలా అందరూ వరల్డ్ వైడ్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మనకి ఎంతో వాళ్ళు గర్వంగా మన సినిమాని ఎక్కడో తీసుకెళ్తున్నారు. సో మన అందరి బాధ్యత కదా ఓ సినిమాని కాపాడడం అయినా సరే, whatever it is. Cinema బాగాలేకపోతే okay fine, we take it, we learn, నేర్చుకుంటాం, నెక్స్ట్ ఎలా బాగా చేయాలి, మ్యూజిక్ ఎలా డైరెక్షన్ చేయాలి నేర్చుకుంటాం. We are open to it. But producer అలా కాదు కదా, మన సోల్ కదా వాళ్ళు ఎంతో మనకి అన్నం పెట్టేవాళ్ళు కదా, వాళ్ళని మన బాధ్యత. మీరు ఏం మనం అంటే మనం ఎంత తప్పు చేసినా రాత్రి ఇంటికే వెళ్ళాలి కదా, మంచి చేసినా తప్పు చేసినా రాత్రి మనం ఇంటికే వెళ్తాం. సో మనం ఎలా చూడాలి ఇల్లు? సో అలానే ప్రొడ్యూసర్ కూడా, మనం ఈ సినిమాకి ఏం తప్పు జరిగినా అది డైరెక్ట్గా వెళ్ళి ప్రొడ్యూసర్కే ల్యాండ్ అవుతుంది. సో అది మనం ఎంతో బాధ్యతగా మనం అది తీసుకోవాలి, మనం దాన్ని ఎంతో పాటించాలి. సో ఇది ఏదో నేను చెప్తున్నాను కాదు, నేను చూసే ఈ నెగటివ్ ట్రోల్స్ చాలా సిక్కుగా ఉంది, భయంగా ఉంది, ఇరిటేషన్గా ఉంది, సిక్కుగా ఉంది. ఎక్కడ నా ప్రొడ్యూసర్స్ మాయం అయిపోతారో, కొత్త సినిమాలు వస్తాయో లేదో, డబ్బులు పెడతారేమో ఫ్యూచర్లో, బెంగ వచ్చేసింది. సో ఇలాంటి నెగటివ్ ట్రెండ్స్ అందరూ ఆపేసి కొంచెం సినిమా పైన వాళ్ళ వాళ్ళ హీరోలు ఎంతో కష్టపడి ఎంతో అందరూ చెమట పెడుతున్నారు, అందరూ చెమట పట్టే ఆ సక్సెస్ వస్తుంది. అంత చాలా ఈజీ కాదు ఈ సక్సెస్ రావడం, అది ఎంత మనం నేర్చుకోవాలి. సో ఇంకా బాధ్యతగా మనం అందరం ఉండాల్సిన బాధ్యత మనకుంది. అది లోకం అంతా చూస్తుంది, ఏదో మనం కొట్టుకు చావడం కాదు, బట్ లోకం అంతా మన తెలుగు సినిమాని ఈరోజు చాలా గౌరవంగా చూస్తుంది. ఆ గౌరవాన్ని మనం ఎక్కడో ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది, ఎవ్రీ హీరో ఫ్యాన్కి ఉంది. సో ఇదేదో నేను ఇంత సీరియస్గా ఎప్పుడు మాట్లాడింది కాదు, నాకు చెమట క్రికెట్ ఆడేటప్పుడే వస్తుంది, మైక్ మాట్లాడేటప్పుడు అంత రాదు. And coming to Daaku, very happy. నాకు తెలిసిన రెండే శ్రీనాథ్, ఒకటి జవగల్ శ్రీనాథ్, తర్వాత శ్రద్ధ శ్రీనాథ్. Because నాకు క్రికెట్ ఇవే తెలుసు కాబట్టి.
Shraddha, I don't know, like you may look light and you may look lean and strong, but in the film you carry so much of, అంటే ఎంత heavy scenes you carry that I'm seeing from Jersey and this film Daaku. It's not easy. The whole 7th and 8th reel you holded the film so great, and we had to give the best background score for you because more than your dialogues, your eye speaks more. That's what I see. So you've got a fantastic future. There are more responsible characters that will come to you. I think you'll definitely go a longer, longer places. Thank you so much for being a part of this super successful Daaku. And Veda, you're so cute. Chala, chala తెలివి, దానికి అన్నీ ఉంది. టూ కమర్షియల్, అది ఒక ఫ్రెంచ్ ఫ్రై లాగా. French fry you don't like? You don't? Oh, pasta only you like? <laughs> Pizza, okay sir, okay. So you are a pizza, you are a very good cheese, good lovely pizza, and you did really good. You poured so much of life. Acting with such a great human, a great man is very difficult, and you made him also a LKG boy in the film, and you made him act so good. He was dancing with you, was enjoying with you, driving cycle with you, having so much of fun. I had great fun composing that Chinni song, because Chinni is a very Chinni song మాకు సాంగ్ లేదు, అంతలోపలే బాబీ మాంటేజ్ అన్ని షూట్ చేశారు. So that was very tricky. ఆ సినిమా చూస్తూ కంపోజ్ చేసిన పాట. Chinni was not shot or Nagra పెట్టుకుని షూట్ చేసింది కాదు, ఫస్ట్ సినిమా అంతా అయిపోయింది. సో ఫిలిం చూస్తూ నేను కంపోజ్ చేసిన సాంగ్ చిన్నీస్, అండ్ అది చాలా బ్యూటిఫుల్గా వెళ్ళి కూర్చుంది. So that's a magic that happen with Bobby ఈ సినిమాకి. And Vishal Mishra poured great life. Anant, యాక్చువల్గా అది కూడా చాలా గొప్ప పాట మీరు రాసింది. చిన్ని పాట రావడం చాలా కష్టం. మీరు నీరు పైన చాలా గొప్ప పాట రాశారు, బట్ ఈ చిన్ని పాట రావడం చాలా చాలా కష్టం. అండ్ కాసర్ల శ్యామ్ గారు, అంటే మా సాంగ్స్ అది మనం క్రియేట్ చేసిన ఒక వరల్డ్, మనకు తెలియదు. మన లవ్ సాంగ్స్ అంటే మనం దేంట్లో అన్నింటిలో ప్రేమలో పడుతూ ఉంటాం. ఈ వాచ్ అయితే నాకు ఇష్టం, ఈ షర్ట్ నాకు ఇష్టం, ఈ షూ ఇష్టం. So everything we pour our love in so many things. But ఈ మాస్ సాంగ్స్ క్రియేట్ చేయడం చాలా కష్టం. 10th exam రాసేటట్టు ఒకటి ఫెయిల్ అవుతాం, లేకపోతే పాస్ అవుతాం, అది ఒక పర్సంటేజ్ మ్యాటర్. అది కాసర్ల శ్యామ్ గారు బాలకృష్ణ గారి హిస్టరీ ఆఫ్ లైన్స్, దబిడి దిబిడి, హిస్టరీ రిపీట్స్, ఎంతో ఆయన క్యారియర్ నుంచి ఆయనకుండే హై లైన్స్ అన్నీ తీసుకుని ఆ పాట చాలా గొప్పగా రాశారు. Thank you Shyam గారు. దానికి చాలా బ్రిలియన్సీ కావాలి. దాన్ని అందంగా ఒక మల్లెపూలు చుట్టినట్టు చాలా బ్యూటిఫుల్గా, ఎక్కడ ఆ వర్డ్స్ అంతా నలిగిపోయినట్టు చాలా బ్యూటిఫుల్గా తీసుకొచ్చి ఆ సాంగ్ని ప్రజెంట్ చేశారు. అది ఈరోజు చాలా ఆ సినిమాకి చాలా ఫస్ట్ హాఫ్కి చాలా ఒక రిలీఫ్ అయిన ఒక చాలా పెద్ద సాంగ్ ఇచ్చారు. Thank you Kasarla Shyam గారు. Always been great great fan of your me writing. అంటే మీరు చెప్పులు వేసుకున్నా మీ కాళ్ళు గ్రౌండ్కే ఉంటుంది సార్. మీకు మీరు ఎర్త్లో నుంచి మీరు అంత వర్డ్స్ తీసుకొచ్చి ఇస్తారు మాకు. సో చాలా thank you so much for that. And whole writing team, వీళ్ళు ముగ్గురు, Chakri and all these people, they work very hard. నేను చూసాను ఈ ప్రాసెస్ ఆఫ్ డాకు. బాలకృష్ణ గారికి సీన్లకైనా సీన్లో ఆయన ఏం మాట్లాడతారు, ఎంత ఆయన, because is such a great dialogue deliver చేసే ఒక మనిషి. సో ఆయనకి ఎలాంటి బాధ్యతమైన లైన్స్ రాయాలి, కరెక్ట్గా వన్ లైనర్స్ ఎంత జాగ్రత్తగా ఇవ్వాలి అనేది చాలా గొప్ప విషయం. ఒక సీన్కి ఒక ఎండ్కి ఒక తలకి తోకకు ఉండే ఎంత స్ట్రాంగ్గా ఒక బాడీ కంప్లీట్ అవుతుందో, ఒక సీన్కి కూడా ఎవ్రీ సీన్కి ఒక తల తోక ఉంటుంది. దాన్ని కరెక్ట్గా కనెక్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. I think writers stood very tall with Bobby and congratulate all the three writers. They stand. Thank you, thank you so much guys for, because వీళ్ళందరూ రోజు స్టూడియోకి వస్తారు, చూస్తారు, ఎవ్రీడే మేము అప్గ్రేడ్ అవుతూ ఉంటాం. మాకు వచ్చే ముందే సినిమా నుంచి నెక్స్ట్ సినిమా ఎలా రావాలి, ఈ సంక్రాంతి ఎలా మనం కొత్తగా ఎలా ఉండాలి, మన సైడ్ నుంచి మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి. సో చాలా గొప్పగా they did. So very happy for this writers. And Pragya, Pragya like a clay, okay, you're becoming like a clay. We can make any kind of character with you. You are just molding every day. So Akhandalo we saw one Pragya. Now today you been one water collector, so whatever it is that situation you're molding to the characters really good. And that Daaku, Rage of Dakulo, the way that song, the way our Rage of Dakulo, our female portion వచ్చినప్పుడు we really fell in love with your whole space, the way you were holding flowers and everything, you molded to the character really well. And so happy that you've been a lucky charm for Balayya garu, and it's happening again. It's great feeling for us. Thank you so much, Pragya, for pouring life. And all my musicians who have worked day and night. 45 రోజులు అసలు పడుకోకుండా ఎలా చేసాం ఈ సినిమా కంప్లీట్ చేసాం, it's a miracle. So I thank all my team, musical team, Shadab, sound engineer, Abhishek, everyone who are there, because day and nights work చేస్తే కాబట్టి ఈ సినిమా రిలీజ్ చేయలేదు. సో మీకే తెలుసు నాకు 2 సినిమాలు ఉండింది, అటువైపు గేమ్ చేంజర్ అండ్ ఇటువైపు డాకు. సో 2 సినిమాలు అట్ టైం కంప్లీట్ చేయడం చాలా కష్టం అయిపోయింది. అండ్ చాలా చాలా thanks to my whole team. And coming directly finally to Bobby. Bobby వచ్చి అసలు చాలా స్ట్రెస్లో ఉంటాడు, బట్ ఆ మొహంలో కనపడదు. అది ఒక గార్జియస్ ఫేస్, అది అంతే. అది వెళ్ళి వెతుక్కోవాలి. ఎప్పుడు షైన్ ఉంటుంది. ఏం బాబీ ఏమైనా క్రీమ్ రాసుకోవచ్చా? లేదా నా షూటింగ్ నుంచి టైర్డ్గా వస్తున్నా, నాకేదో బ్యూటీ పార్లర్కి వెళ్ళినచ్చే అనిపిస్తుంది. సో బాబీ సచ్ అంటే తను మన తవ్వాలి అతన్ని లోపల నుంచి, చెప్పు చెప్పు చెప్పు, ఏదో బాధ ఏదో నలిగిపోతున్నావు లోపల, చెప్పు నాన్న చెప్పు, అన్నీ చేద్దాం, ఏం కావాలో చెప్పు అన్నా, అన్నా అది కాదన్నా ఏదేదో అలా అంటాడు. సో ఒక 45 days ఒకసారి క్రేజీ జర్నీ విత్ బాబీ. తను వచ్చి ఎవ్రీ సీన్కి తను చక్రి వచ్చి ప్రొజెక్షన్లో ఒక పెద్ద ఎల్ఈడి పెట్టాను దాంట్లో, because నాకు తెలుసు మనం అన్యాయం, మన ప్రొఫెషన్కి మనం అన్యాయం చేయం. అక్కడ సినిమా అడుగుతుందో దానికి 100%, 120% ఇచ్చేస్తాను. ఎవరి గురించి ఆలోచించను. ఆ బొక్కలో డబ్బులు ఇంటికి తీసుకెళ్తే తీసుకెళ్తాం, ఆ సినిమా గెలిచిందా, I'm very happy for that. So ఒక రీల్ ప్రొజెక్ట్ చేసేటప్పుడు నేను వెనకాల నుంచి బాబీ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, చక్రి వీళ్ళందరూ బావా అలా అలా భలే ఎంజాయ్ చేశారు. So every moment of this film working with Bobby was such a pleasure. And తన ఎంకరేజ్మెంట్, తన support, the way he understood ఈ డాకు ఒక వరల్డ్కి ఒక సౌండ్ క్రియేట్ చేయడం. Because editing రూమ్కి వెళ్ళినప్పుడల్లా ఉండే బీస్ట్, హుకుము, ఉండే అన్ని మ్యూజిక్లు వేసేసారు. అరవింద సమేత చాలా మ్యూజిక్లు వేశారు. నాకు అసలు అలా చెమటగానే వచ్చాను. ఇప్పుడు ఎలా how should I make over the whole thing. Editor వేసేస్తాడు సినిమా, తనకి ఎడిటింగ్ పని అయిపోవాలి. ఓకే, ఏదో మ్యూజిక్ వేసి ఎడిటింగ్ చేసి ఫినిష్ చేసేస్తారు. అది మా సినిమాల నుంచే వేస్తారు, బయట సినిమాల నుంచి మ్యూజిక్ తీసుకొచ్చి పెట్టి వేసేస్తారు. బట్ ఇది దాటి ఎలా కొత్తగా ఒక మ్యూజిక్ ఇచ్చి దాన్ని ఎలా జనాలకి ఒక సౌండింగ్గా ఎలా కొత్తగా డీల్ చేసి దాన్ని ఒక సౌండ్లో ఒక బ్యాక్గ్రౌండ్గా ఎలా గెలవాలో ఎంతో ఎంతో ప్రయత్నం. ఆ ప్రయత్నానికి బాబీ చాలా నాకు షోల్డర్ ఇచ్చాడు, అంటే చాలా ఒక సపోర్ట్ ఇచ్చాడు. అది ఎవ్రీ ఐడియాకి తను లిరిక్ రైటర్ పక్కన పెట్టుకుని ఎంతో నాకు సపోర్ట్ ఇచ్చాడు. తను సపోర్ట్ ఇవ్వపోయి ఉంటే నేను గెలిచి ఉండేవాడినే కాదు సౌండ్లో. ఈరోజు థియేటర్లో ఇంత అప్లాస్ కానీ ఈరోజు అది బాబీ అనే ఒక మనిషి నాతో లేకపోతే చాలా కష్టం. అండ్ వంశీ గారు తెలుసు, తన హైని మనం తట్టుకోలేము, తను లో అవడం మనం చూడలేము, అంతే. తను లో అవడు, తను హై అవుతే తట్టుకోలేము. తను I think one of the truest humans I ever met with such a great emotions. తన ఎమోషన్స్ చాలా మంచిది, మంచి ఎమోషన్స్. అండ్ తన థాట్స్, ఓ సినిమా ఇది వర్కౌట్ అవుతుందంటే అది డెఫినెట్గా థియేటర్లో బ్లాస్టే, అది తెలుస్తుంది ఆయనకి. ఊరికే ట్వీట్ పెట్టాడు. ఆ రోజు ట్వీట్ పెట్టినప్పటి నుంచి నిజంగా గురు చాలా 4-5 డైపర్లు వేసుకునే తిరిగాను. నిజంగా నాకు అర్థం కాలేదు. అంటే వంశీ ట్వీట్ ఇప్పుడు Vamsi man of the hour అయిపోయాడు. అంటే because అది మీడియాతో కానీ సరే, వయా మీడియాగా సరే, ఎలా అయినా వంశీ చాలా స్ట్రాంగ్ అయిపోయాడు. తన రెస్పాన్స్ అసలు బాలీవుడ్ని కూడా షేక్ చేసే ఒక ఇంటర్వ్యూలో. సో ఎంతో వంశీ పంచ్ డైలాగ్స్ కానీ అసలు ఆఫ్లైన్ తను ఫ్యూచర్గా ఒక రైటర్ కూడా అయ్యే చాలా ఇది ఉన్నాయి ఆయనకి. చాలా ఈజీగా he can know what is going to work, what is not working, he knows. అది వెరీ ఇంపార్టెంట్ ఒక ప్రొడ్యూసర్కి. I think I'm so happy సితారాతో this success streak is continuing. నేను ప్రే చేసుకున్నాను, okay, because that's my home banner, Sithara and హారికాస్ని. I'm so happy మా ఇంటికి ఒక సక్సెస్ వచ్చిందని, నా వంశీకి ఒక సక్సెస్ వచ్చిందని I'm so happy ఈరోజు. Thank you Vamsi, thanks for always being there. I love you brother, for your passion, for your always this human will work hard for you. Thank you so much. And finally Balayya garu, నేను మొన్న ఏదో పోస్టర్ చూశాను, 4 సినిమాలు కలిసి 4 సినిమాలు 100 కోట్లు కొట్టింది Thaman అండ్ బాలయ్య కాంబినేషన్. ఆయన అలా సినిమా నాకు ఇవ్వకపోతే నేను ఎలా చేయను? ఆయన అంత జీవం పోషించాడు ఆ సినిమాలో. అఖండ అనే సినిమాలో ఆయన అంత లైఫ్ పెట్టారు. అంత అది నన్ను చెప్పింది, నువ్వు ఎలా రా చూడు ఎంత కష్టపడ్డారో, దానికి సరిగా చేయకపోతే ఎలా అని. సేమ్ థింగ్ వీరసింహారెడ్డిలో 8 రీళ్ళు 8 ఫైట్లు, 9వ రీల్లో నాకు గోపికి కూడా ఫైట్ వచ్చేసింది. బావా ఏంటి 8 రీళ్ళు 8 ఫైట్లు ఉన్నాయి, ఎలా బావా చేతులు ఇరిగిపోతున్నాయి బావా, ఎలా కొట్టాలి అర్థం కావట్లేదు. బాలయ్య బాబు గారు డిఫెండర్ దిగి కొడుతున్నాయి, అందరు నరుగుతున్నాయి అందరు. బావా ఇంకా నా దగ్గర కీబోర్డ్ తిప్పి పెట్టే కొట్ట, కీబోర్డ్ని ఇలా తిప్పి ఇలా కూడా వాయించాను అప్పుడు కూడా. సో సచ ఒక బాలయ్య గారు అంటేనే ఒక హై, అది ఒక హై మనకి ఇస్తుంది. అది ఏంటో అది నాకు తెలియదు, నాకు తెలియదు. మేబీ నన్ను ఈ అపరిచితుల్లో కేబుల్స్ అన్నీ పెడతారు కదా, అలా ఉన్న పెట్టి డిసైడ్ చేయాలి బాలయ్య గారి ఫోటో పెట్టుకుని నా నరాలు ఎలా యాక్ట్ చేస్తాయని. So it's that something for me, I get that great energy or something is blessings సరే, ఆయన ఫోన్లో మాట్లాడేదే సరే, because ఆయన చూస్తే ఏంటో నాకు I get that very spiritual feeling, ఒక గ్రేట్ ఎనర్జీ, ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చి అలా మొహంలో కొట్టేస్తుంది అనమాట. అది మన చిన్న గుడిల్లో వస్తాయి మనకి, నా ఫేవరెట్ టెంపుల్స్కి వెళ్తే వస్తుంది, అది నాకు బాలయ్య గారు చూస్తే వస్తుంది. సో it's like something, ఆయన పూజలు కానీ ఆయన గ్రేట్ హ్యూమన్ అంతే. So he prays for everyone. ఆయన షేడ్లో ఉంటే మనకి ఏం అడ్డంకులే రావండి, అది మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. So it's a great father feeling. Again last time నేను చెప్పాను, it's very emotional, it's always from the heart for Balayya garu, and it's nothing, I can never be fake to such great human. చాలా నిజమైన మనిషి, ఆయనతో మనం నిజంగా ఎంత గొప్పగా, ఎంతో మర్యాదగా, ఎంతో గ్రేట్గా ఎంతో పనిచేయాలి. సో లైఫ్ లాంగ్ బాలయ్య గారికి రుణపడి ఉంటాను. And I will make sure my team and him is always with him for the best. అది జనాలు ఎంత ఎంజాయ్ చేయగలరో దానికోసం I definitely work hard. And ఈరోజు ఈ చూసే నంబర్స్, ఈ కలెక్షన్స్ ఇవన్నీ so great. I'm so happy for Vamsi and for the whole team. ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సక్సెస్ దొరకడం చాలా చాలా కష్టం. ఇవన్నీ చాలా చాలా అరుదైన ఒక మ్యాటర్స్. ఇంతమంది కష్టపడి ఇన్ని రోజులు కష్టపడితే కానీ ఈ సక్సెస్ రాదు. And Vijay Karthik Kannan, love you brother. మీరు అలా బాలయ్య గారిని one of the best ever Balayya garu shown on screen is Daaku. అది నో టేకింగ్ బ్యాక్ వర్డ్స్. నేనే అఖండ చేశాను, వీరసింహారెడ్డి చేశాను, భగవంత్ కేసరి చేశాను. I think Balayya గారు ఈ సినిమాలో ఉండేటట్టు ఈ నా లాస్ట్ నేను చేసిన 4 సినిమాల్లో నాకు కనపడలేదు. I think one of the best ever portrayed Balayya garu in all my career. So Vijay Karthik Kannan, lots of success. ఈ సినిమాలో సక్సెస్ నీకు కూడా చాలా బాగా ఉంది. ఆఫ్టర్ చాలా రోజుల తర్వాత నీ విజువల్స్ గురించి కూడా మాట్లాడుతున్నారు. Thank you Vijay for being there and pouring so much of life. Thank you.